విరాళాలు సేకరించి ఆహ్, ఒక్కో సందర్భంలో క్యాంటీన్ నిర్వహించే పరిస్థితి ఉందా? అంటే దానికి కూడా చెప్పినట్టున్నారు కదా బాబు గారు, విరాళాలు కూడా ఇవ్వండని.
నేను నాకు ఒకటి మంచో చెడో తెలియదు కానీ భావజాలం పరంగా చంద్రబాబు గారి భావజాలానికి మనకి బాగా సూట్ అవుతుంది అనుకుంటా.
హ్మ్.
ఎందుకంటే మీరు ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే jagan ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండో నెలలోనో మూడో నెలలోనో మన ప్రోగ్రాంలో నేను చెప్పే విషయం ప్లస్ వీడియో కూడా చేసి నేను ఆ రోజున, అది నోటి దగ్గర ముద్ద తీయడం కరెక్ట్ కాదు, అన్న క్యాంటీన్లను కొనసాగించండి, మీకు అంతగా ఫీల్ అయితే లోకల్గా ఒక్కొక్క క్యాంటీన్ ఒక్కొక్క స్వచ్ఛంద సంస్థకు అప్పచెప్పేయండి, వాళ్లే పెడతారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఏ సత్యసాయి సేవా సమితి, షిరిడి సాయి సేవా సమితి, ఇట్లాంటి బోలెడు సంఘాలు ఉంటాయి.
అవును. అవును. ఉన్నాయి చాలా. హ్మ్. చాలా ఉంటాయి.
అన్నదానం అన్నం పరబ్రహ్మ స్వరూపం అని ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు, వాళ్లే పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా ఆ ఏరియాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేకి ఎవరికన్నా అప్పచెప్పి పొద్దున పూట పుట్టినరోజు సజ్జానం పూట ఏదైతే అట్లాంటిది ఒక సిస్టమ్ తయారు చేయండి, లేదా ఏ జాయింట్ కలెక్టర్కి అప్పచెప్పి ఆ పని చేయండి.
హ్మ్. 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 యెస్. అవును. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఓ పూట దొరకదనుకున్నప్పుడు ప్రభుత్వం తరపున ఇచ్చేటట్టు ఏదన్నా ఫండింగ్ పెట్టండి, అది బాగుంటుంది అన్నటువంటిది నేను సొంతగా నేనే వీడియో చేశాను.
ఆ! కంటిన్యూ అవుతది ఆగకుండా. హ్మ్. హ్మ్. హ్మ్.
మన డిబేట్లో కూడా నేను చెప్పాను, అది తీసేయడం కరెక్ట్ కాదు, నోటి దగ్గర ముద్ద ఎప్పుడూ లాక్కూడదు, అసలు లేకపోతే వేరు, కానీ అది తీసేయడం కరెక్ట్ కాదు.
హ్మ్. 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 కాదు. అవును. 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 హ్మ్.
గుళ్ళల్లో అన్నదానం తీసేసిన ఇది తీసేసిన ప్రజల్లో, ఎందుకంటే దాని మీద ఒక ఆశ ఉంటుంది.
హ్మ్. అవును.
ఇప్పుడు ఒక దాన్ని ఏమంటారు, మూట మోసుకొచ్చేటటువంటి వాడు దాని ఖర్చు దారిలో యాభై రూపాయలు అవుతుంది అనుకునేవాడు ఐదు రూపాయల కానీ ఫిక్స్ అయ్యి వచ్చినోడికి ఇప్పుడు ఇది పోయినట్టు అవుతుంది కదా, ఆలోచించుకోండి అని చెప్పి అప్పుడు మాట్లాడుకున్నాం.
హ్మ్. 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 అంతే గదా! అవును. హ్మ్.
చంద్రబాబు గారు ఇప్పుడు అదే చేస్తుంది, ప్రభుత్వం మీద భారం పడకుండా అది మ్యాక్సిమం.
హ్మ్. అవును.
ఇప్పుడు కూడా భారం వస్తుంది, డబ్బులు ఒక పూట ఎవడ ఇవ్వకపోతే ఆగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన చెప్పిన దాని ప్రకారం ఒక రోజుకి కోటి రూపాయలు రాష్ట్రం మొత్తం అయ్యేది.
హ్మ్. ఓకే.
ఒక రోజుకి టిఫిను భోజనాలు అన్నీ కలిపి కోటి రూపాయలు అవుతాయి.
ఇప్పుడు మొత్తం ఎన్ని రెండు వందల నాలుగు క్యాంటీన్‌లా వీళ్ళు చెప్ ఇప్పుడు ప్రారంభమైనయి వందే ఫస్ట్ ఎనభై ఆ!
వందే ప్రజెంట్ వంద, ఇంకొక ఎనభై మూడు నెక్స్ట్ ఫేజ్లో యాభై అట, ఆ తర్వాత ఫేజ్లో ఇంకొక ముప్పై మూడు అట, మొత్తం కలిపి రెండు వందలు అనుకుంటుంది.
ఆ! ఓకే. అదే టోటల్‌గా ఇంక రెండు వందలు అంతే. ఇంకంతే.
రెండు వందలే పెరగవు.
ఇంకంతే. ఇంక ఇంక పెరగవు. హ్మ్.
వీటికి సంబంధించి కోటి రూపాయలంటే ఎవరన్నా ఒక్కళ్ళే.
హ్మ్.